హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీకపురాణము ఇరవై ఏడవ అధ్యాయము. మరల అత్రిమహాముని అగస్త్యునకు ఈ విధంగా చెప్పెను. ఓ కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసుముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను ఆయా అవతారములు ఎత్తుట నాకు కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటకు విలువ ఇవ్వవలెను. కాన అందులకనే అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట అసత్యమైన బ్రాహ్మణులకు గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజించక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమున మొనర్చినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రం నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము కానీ ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించాలి. ధర్మ మార్గమున పరిపాలన చేయు క్షత్రియునకు ఒకవేళ బ్రాహ్మణుడు అపకారం తలపెట్టినను వానిని రాజు దండింపకూడదు. ధనుర్బాణములు ధరించ నిష్కరుండై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరినీ కూడా ఎప్పుడూ దండించకూడదు. క్షత్రియునకు విప్రహింస కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించినవాడు, హింస చేయించినవాడు బ్రహ్మహంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యము హరించిన వాడును, విప్రుని గ్రామము నుండి తరుమువాడును, విప్రపరిత్యాగమునర్చిన వాడును కూడా బ్రహ్మహంతకుడే యగును. కానవో దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి ఇట్లు తలపోసెను. తపశ్శాలియు విప్రోత్తముడగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటము పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మ బ్రహ్మ హంతకుడైన తినే అని పరి పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడగేగుము, మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణుమూర్తి దూర్వాసునకు నచ్చెప్పి అంబరీషుని కడకు పంపెను. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.